Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 41 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా data entry operator, librarian, office attender, driver పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది అప్లికేషన్ ఫామ్ అండి. ఈ అప్లికేషన్ ఫామ్లో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ వివరాలు రాయండి. రైట్ సైడ్ బాక్స్లో పాస్పోర్ట్ సైజు లేటెస్ట్ కలర్ ఫోటోగ్రాఫ్ను అంటించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో ఆ అప్లికెంట్ ఒక తన పేరుతో పాటు ఇంటి పేరు కూడా రాయాల్సి ఉంటుంది. జెండర్ వివరాలు రాయండి, ఫాదర్ నేమ్ రాయండి, డేట్ ఆఫ్ బర్త్ రాయండి. సోషల్ స్టేటస్కి సంబంధించి మీరు ఏ కేటగిరీకి చెందినవారో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆ వివరాలు రాయండి. తర్వాత మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే సదరన్ సర్టిఫికేట్ సంబంధించిన డీటెయిల్స్ రాయండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఆ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ సంబంధించిన వివరాలు రాయండి. ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ఎస్ అని టిక్ చేయండి. మొబైల్ నెంబర్ అప్లికెంట్ రాయాల్సి ఉంటుంది. అడ్రస్ కమ్యూనికేషన్ ఫర్ మీరు ఇప్పుడు ప్రజెంట్ కమ్యూనికేషన్ అడ్రస్ వివరాలు రాయండి. ఆధార్ నెంబర్ రాయండి. అదేవిధంగా మీ విద్యార్హతలు ఆ వివరాలు, క్వాలిఫికేషను, మ్యాక్సిమం మార్క్స్, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ ఇయర్లో పాస్ అయ్యారు ఆ వివరాలు రాయండి. మీరు అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్లో కానీ వర్క్ చేస్తున్నట్టయితే ఆ ఏ సంస్థ నుండి వర్క్ చేస్తున్నారు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారు ఆ వివరాలు రాయండి. మీ స్కూల్ డీటెయిల్స్కి సంబంధించి 4th నుండి 10th class వరకు మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఏ స్కూల్ ద్వారా చదువుకున్నారు, టౌన్ ఏంటి, డిస్టిక్ ఏంటి రాయండి. డిక్లరేషన్లో మీ పేరు, మీ ఫాదర్ నేమ్ రాసి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు నేను చెప్పబోయే మీ సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీస్ని కూడా పంపించవలసి ఉంటుంది. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అప్లికేషన్ ఫామ్ పంపించే ముందు మీరు ఏ పోస్టులు అయితే ఉన్నాయో ఆ పోస్టుల వివరాలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, శాలరీ వివరాలు తెలుసుకుందాం. అటెండర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది, 15,000 రెమ్యునరేషన్ ఇస్తారు. బుక్ బేరర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది, 15,000 రూపాయలు ఇస్తారు. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, 18,500 ఇస్తారు. అసిస్టెంట్ లైబ్రేరియన్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది, 27,045 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి, 21,500 రెమ్యునరేషన్ ఇస్తారు. డాటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ఒకటి ఖాళీ ఉంది, 18,500 రెమ్యునరేషన్ ఇస్తారు. కార్పెంటర్కి సంబంధించి ఒకటి ఖాళీగా ఉంది, 18,500 రెమ్యునరేషన్ ఇస్తారు. ఎంఎన్ఓకి సంబంధించి 6 ఉన్నాయి, 15,000 రెమ్యునరేషన్ ఇస్తారు. ఎఫ్ఎన్ఓకి సంబంధించి 4 ఉన్నాయి, 15,000 రెమ్యునరేషన్ ఇస్తారు. నర్సింగ్ ఆర్డర్లకు సంబంధించి 8 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి, 15,000 రెమ్యునరేషన్ ఇస్తారు. థియేటర్ అసిస్టెంట్కి సంబంధించి 3 ఉన్నాయి, 15,000 రెమ్యునరేషన్ ఇస్తారు. ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి 4, డ్రెస్సర్కి సంబంధించి 1, తర్వాత డ్రైవర్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. వీటన్నిటికి కలిపి అన్నిటికీ ఒక్కొక్కటి పోస్టుకు 15,000 చొప్పున రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. డ్రైవర్కి అయితే 18,500 రెమ్యునరేషన్ ఇస్తారు. వెహికల్ క్లీనర్కి సంబంధించి 15,000 రెమ్యునరేషన్ ఇస్తారు. ఒక పోస్టు ఖాళీ ఉంది. టోటల్గా 37 పోస్టులు, వాటితో పాటు ఇంతకుముందు చెప్పిన 4 పోస్టులను కూడా భర్తీ చేయనున్నారు. వీటికి సంబంధించిన వయసు మరియు విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. ఈసీజీ టెక్నీషియన్కి అయితే ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. Diploma in ECG technician course complete చేసి ఉండాలి. డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. PG diploma computer application course complete చేసి ఉండాలి, లేదా ఏదైనా డిగ్రీ విత్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. కార్పెంటర్కి అయితే ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఎంఎన్ఓ ఉద్యోగాలకు ఎస్ఎస్సి కంప్లీట్ చేసి ఉండాలి. ఎఫ్ఎన్ఓ ఉద్యోగాలకు ఎస్ఎస్సి కంప్లీట్ చేసి ఉండాలి. నర్సింగ్ ఆర్డర్లీ ఉద్యోగాలకు అయితే ఎస్ఎస్సితో పాటు 3 years work experience ఉండాలి. థియేటర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎస్ఎస్సితో పాటు క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి విద్యార్హత కలిగి ఉండాలి, 5 years experience ఉండాలి. ఆఫీస్ అటెండెంట్ ఉద్యోగాలకైతే ఎస్ఎస్సి ఉంటే సరిపోతుంది. డ్రెస్సర్ ఉద్యోగాలకైతే ఎస్ఎస్సితో పాటు 3 years work experience ఉండాలి. డ్రైవర్ ఉద్యోగాలకైతే ఎస్ఎస్సితో పాటు light motor vehicle driving licence కలిగి ఉండాలి. వెహికల్ క్లీనర్కి అయితే ఎస్ఎస్సి విద్యార్హత ఉంటే సరిపోతుంది. బుక్ బేరర్కి సంబంధించి ఎస్ఎస్సి ఉండాలి. ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలకు ఎస్ఎస్సితో పాటు ల్యాబ్ అటెండెంట్ కోర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ లైబ్రరీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఏజ్ 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 3 సంవత్సరాలు, పర్సన్ విత్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవడానికి ఇంతకుముందు చెప్పిన అప్లికేషన్ ఫామ్తో పాటు self attested copies of the సర్టిఫికేట్స్ను కూడా అప్లికేషన్ ఫామ్తో పంపించాల్సి ఉంటుంది. అవి SSC, pass certificate of qualification, proof of appearance qualifying examination, marks memo of all years, valid certificates. అదేవిధంగా ఏపీ పారామెడికల్కి సంబంధించి ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్కి అప్లై చేస్తున్నారో వారికి స్టడీ సర్టిఫికేట్ 4th నుండి 10th class వరకు, అదేవిధంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించిన వివరాలు, లేటెస్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు, తర్వాత ఎవరైతే పర్సన్ డిజబిలిటీ ఉన్నట్లయితే సదరన్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది.
ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల 1వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మీకు వచ్చిన అప్లికేషన్, వారికి వచ్చిన అప్లికేషన్ నుండి స్క్రూటినీ చేస్తారు 3వ తేదీ నుండి 8వ తేదీ వరకు. తర్వాత 9వ తేదీన మెరిట్ లిస్టును విడుదల చేస్తారు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి 15వ తేదీన రిలీజ్ చేయడం జరుగుతుంది. Verification of original certificates and issues of appointment orders వచ్చేసి 17వ తేదీ వచ్చే నెలలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ పంపించవలసిన చిరునామా, చివరి తేదీ ఒకసారి తెలుసుకుందాం. Filled in application for the above post are to be submitted at the office of the principal, Government Medical College, Srikakulam on or before 1st October 2025 5 PM లోపల.